ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ వెల్డింగ్ వరల్డ్ అండి. నా పేరు రంజిత్ కుమార్, మీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అలాగే చూడండి, టాటా ఏసీ గోల్డ్ అండి. ఇది మనం బంపర్ అనేది వేయడం జరిగిపోయింది, అలాగే కలర్లు కూడా వేయడం జరిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది మనం ఫుడ్ ట్రక్ అనేది కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ముందుగా మనం వాటర్ ట్యాంక్ అనేది వేయడం మా పెట్టడానికి కోసం దానికి మనం వెల్వేషన్ అనేది కట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే చూడండి, ముందు ఆఫ్ రౌండ్ కూడా రావడం జరిగింది. అలాగే చూడండి ఫ్రెండ్స్, అలాగే మనము దీనికి కొత్త కొత్త రకరకాలుగా మోడల్ కూడా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చెప్పే చూడండి ఫ్రెండ్స్, ఇది మనం ఈ మాస్టర్ కౌంటర్గా మనం డోర్ అనేది స్లైడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ డోర్ పైకి అలాగే కిందికి టాప్ క్లోజ్ టు క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మనం హైడ్రాలిక్ అనేది పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. డోర్ కూడా స్లో మోషన్గా పైకి అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే మన పార్సల్ కౌంట్ కౌంటర్ కోసం కూడా మనం బ్యాక్ సైడ్ కూడా డోర్ అనేది వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా టోటల్గా క్లోజ్ అవుతారు ఫ్రెండ్స్. అలాగే చూడండి, మనము ఇక్కడ డెఫైల్ ఉన్న బ్యాటరీ కేస్ వచ్చింది ఫ్రెండ్స్. సో దాని పర్పస్లో మనం డోర్ అనేది వేయడం జరిగింది. అలాగే డీజిల్ ట్యాంక్ కూడా హోల్ పెట్టడం జరిగింది. అలాగే మడగడు కూడా మడగడు టైర్ దగ్గర కూడా మనం ఇట్లా ప్యానలింగ్ అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, టోటల్గా ఓవర్ లుక్ లోపల కూడా చూడండి ఫ్రెండ్స్. అలాగే మనం సామాన్ పెట్టడానికి సెల్ఫ్ ఇచ్చాము. లోపల వచ్చేసి కుల్లా ప్లేస్ ఉంది, వాటర్ ట్యాంక్ పెట్టచ్చు, సామాన్ పెట్టుకోవచ్చు. అది ఎలాగైతే కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఓవరాల్ టోటల్ వచ్చేసి మనం లోపల టోటల్గా సిల్వర్ కలర్ అనేది వేయడం జరిగింది ఫ్రెండ్స్. సిల్వర్ కలర్ అనేది ఎంతో అట్రాక్షన్గా ఉంటుంది లైటింగ్ పెట్టినప్పుడు. సో టోటల్గా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ డోర్ కూడా మూమెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ డోర్ కూడా క్లోజింగ్ అయిపోతుంది. అలాగే ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇలా అవుట్లుక్ అనేది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఒక ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ నోట్ చేసుకోండి, eight one zero six nine zero three four eight zero. మాది ఎక్కడో కాదండి, ఆటో నగర్ అండి, మాది వరంగల్. టోటల్గా బ్యాక్ సైడ్ డోర్ కూడా టాప్ డోర్ ఓపెన్ అవుతుంది, అటు side left side right side door open అవుతుంది. అలాగే చిన్న డోర్లు మనకు ఇటు ఇటు వస్తాయి ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనం బంపర్ కట్టడం జరిగింది. ఇది వచ్చేసి పార్సల్ కౌంటర్గా మార్చుకుంటారు ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో టోటల్గా కుకింగ్ సెక్షన్ ఉంటుంది. అలాగే ఇటు సైడ్ వచ్చి మన పార్సల్ కస్టమర్ విజిటింగ్ అనేది జరుగుతూ ఉంటారు ఫ్రెండ్స్. చాలా ఆ డిజైన్లో చేయడం జరిగింది. అలాగే మనం వాటర్ పోవడానికి కూడా మనం పైన అనేది సూర్ అనేది పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అది దాని అది ఉండడం వల్ల వాటర్ అనేది ఎప్పుడప్పుడు వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరికి ఎలాంటి వెహికల్స్ ఎలాంటి మోడల్ డిజైన్లో కావాలన్నా నాకు చెప్పండి, నేను ఆ విధంగా కట్టించేస్తాను ఫ్రెండ్స్. కాదు ఒక్కటే ఫ్రెండ్స్, నన్ను టెన్షన్ పెట్టొద్దు, తొందరగా తొందరగా కావాలని ఒక మాట అనొద్దు ఫ్రెండ్స్. నాకు పీస్ఫుల్గా వదిలిపెట్టేసేయండి, నేను పీస్ఫుల్గా కట్టిస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అవుటర్ లుక్ బ్యాక్ సైడ్ ఇంత మూమెంట్ ఇంత లాంగ్ నుంచే చూడండి ఫ్రెండ్స్. టోటల్గా ఒకసారి ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా ఉందో లేదో కానీ వెహికల్ అయితే ఎక్దమ్ బంగ్ బంగారం లెక్క సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎక్కడ కూడా ఎలాంటిది కూడా లేకుండా నాకు ఎంతో నచ్చింది. నేను ఎన్ని వెహికల్స్ కట్టాను, దాంట్లో కూడా ఇది డిఫరెంట్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంది. హైడ్రాలిక్ పంప్స్ కానీ ఏదున్నా కానీ మనకు కింద కూడా చైన్ సిస్టమ్ కానీ, అలాగే డోర్లు ఓపెన్ కానీ, దానికి దానికి కూడా డోర్స్ స్టాండ్స్ పెట్టడం అట్లా రకరకాలుగా వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఒకసారి ఒక్కసారి ఫ్రెండ్స్ రైట్ సైడ్ కూడా చూసుకుందాము. రైట్ సైడ్లో వచ్చేసి మనకు ఇక్కడ ఎయిర్ ఫిల్టర్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఎయిర్ ఫిల్టర్ అనేది రావడం జరిగింది. దాని పర్పస్లో మనం ప్యానలింగ్ అక్కడ వరకు చేస్తే బాగుండదని చెప్పేసి ఇటు కూడా డోర్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. సో కొంత కస్టమర్లు ఏం చేస్తారు ఫ్రెండ్స్, మనం టాటా ఏసీ డబ్బా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ డబ్బా పైన నుండి మాత్రమే బాడీ కట్టించుకుంటారు, అంటే లో బడ్జెట్లో. సో హెవీ అంటే ఇలా ఇలా కట్టించుకోవచ్చు. స్ట్రాంగ్ అంటే ఇది టోటల్ కంప్లీట్ దీనికోసమే, ఓన్లీ టిఫిన్ సెంటర్ మాత్రమే ఇది, డైరెక్ట్ జనరల్ యూజ్ అన్నట్టుగా. అంటే ఎట్లా చెప్పాలి అంటే పర్మనెంట్ వాడ వాడుకోవడానికి ఇది ఉంటుందండి. అది ఏం చేస్తా అదేమవుతుందంటే కొన్నాళ్ళ తర్వాత బాటం అనేది పోవడం, దాని స్ట్రక్చర్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఇలా కట్టించుకుంటేనే చాలా బాగుంటుందని నా ఒపీనియము. కొంచెం లో బడ్జెట్ అయితే మాత్రం మేము ఆ డబ్బా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ డబ్బా డోర్లు తీసేసి దానిపై నుంచి కూడా బాడీ కట్టిస్తాము. ప్లస్ ఇంకొకటి దీనిలో చేసింది ఏంటంటే డబ్బా ఎట్లా తీసేసాం కదా, సో దానికోసం మనం ఏం చేసామంటే బాడీ టాటా ఏసీ వచ్చేసి మనకు ఏడు ఫీట్ల వరకే వస్తుంది ఫ్రెండ్స్, ఏడు ఫీట్ల వరకే డబ్బా పొడుగు ఉంటుంది. సో మనం ఏంటంటే ఇది ఎయిట్ ఫీట్ వరకు చేయడం జరిగింది, బాడీ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, వెడల్పులో కూడా మనకు టాటా ఏసీ డబ్బా కన్నా మనం ఇది కూడా చూడండి, నీకు ఇక అర్థమైపోతుంది. ఆ డబ్బా కూడా మనకు వెడల్పు చేయడం జరిగింది. మీకు ఇక్కడ లైట్ ప్యానెల్ చూడండి ఫ్రెండ్స్, అంతమందం మనం ఇటు సైడ్ అటు సైడ్ మనం వెడ వెడత అనేది కూడా పెంచడం జరిగింది ఫ్రెండ్స్. సో కొంత అంటే ఇలా కట్టించుకుంటారని వెడల్పు కానీ మనం పొడవు కానీ పెంచి కట్టవచ్చు. సో దానికి పొడుగు పెంచి వెడల్పు పెంచి ఉండదు. సో అది ఎంత బాడీ ఉంటుందో అంతవరకే కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you, thank you very very thank you friends. ఒక్కసారి మీరు ఏమనుకోకపోతే ముందు కూడా మళ్ళీ ఒకసారి చూపెడతా ఫ్రెండ్స్. చూడండి, టోటల్గా చూడండి, వీడియో చూడండి, లైవ్లో చూడండి. వస్తే నా దగ్గరికి రావచ్చు, అట్లాంటి ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇలా చూడండి, టోటల్ లుక్ చూడండి. Okay friends, thank you.